నమస్కారం అండి, భవిష్యక్రియ ఛానల్ ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మీ అగ్నేష్ అమిత్రాజ్. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన భవిష్యక్రియ ఛానల్ చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా మనం వీడియో స్టార్ట్ చేసే ముందు ప్రతిరోజు మనం ప్రతి ఒక్క వీడియోలో చెప్తూనే ఉన్నాం, ఈ తాంత్రిక వస్తువులు అనేది ఏదో మనం ఇలా అగ్నేష్ అమిత్రాజు లేదా వేరే వారు ఇతరులు ఏదో ఒక వ్యాపార దృక్పథానికి తీసుకొచ్చి ఇంట్రొడ్యూస్ చేసినవి కాదండి. మీరు ఎవరైనా డౌట్ ఉన్న వాళ్ళు అనుకుంటే ఎవరైనా సరే కానీ నా దగ్గరకు వస్తే గ్రంథ ప్రామాణికంగా మనం ఎలా తీసుకున్నాం, ఏ గ్రంథాలలో వీటి గురించి విశ్లేషణ ఉంది, వీటి వల్ల లాభాలను కొన్ని వందల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు ఎంతోమంది చూశారు. మీకు ఎంతోమంది మన దగ్గరికి వచ్చే వాళ్ళలో వాళ్ళ అమ్మమ్మలు తాతమ్మలు వాళ్ళు చెప్పిన వాళ్ళు ఉన్నారు చాలామంది. ఇలా పిల్లిమా ఇంట్లో పెట్టుకుంటే అదృష్టం రా, ఇలా ఇది హతాజోడి సిఆర్ సింగ్ కానివ్వండి, ఇలాంటి వస్తువులు మన ఇంట్లో ఉంటే చాలా అదృష్టం. చాలామందికి ఏంటంటే తాంత్రిక వస్తువులు ఉండొచ్చా లేదా అని కూడా డౌట్ ఉంది. ఇది ఎలాంటి అంటుముట్టు అనేది ఉండదండి దీనికి. ఇది ఎవరింట్లోనైనా ఏ రాశి వాళ్ళకైనా సరే కానీ ఇంట్లో స్థాపన చేసుకుంటే మన కుటుంబానికి అన్నిటికీ అందరికీ కూడా ఒక రక్షా కవచంలాగా ఇది పనిచేస్తుంది. ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగరీత్యా, వైవాహిక జీవితరీత్యా అన్నిట్లోనూ కూడా స్టెప్ బై స్టెప్ గ్రోత్ అనేది చూపిస్తుంది. కాబట్టి ఈ వస్తువులు ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. వాళ్ళకున్న అదృష్టాన్ని అతి శీఘ్రంగా అందించే శక్తి ఈ తాంత్రిక వస్తువులకు ఉంది. కాబట్టి వీటి గురించి నేను ప్రతిరోజు వీడియోలు చెప్తూనే ఉంటాను. ఎందుకంటే కొన్ని వేలకు వేలు డబ్బులు పెట్టేసి కూడా పరిహారాలు చేసి ఫలితం పొందలేని వాళ్ళు ఈ కిట్ కానివ్వండి, మన పిల్లిమాయి ఇలాంటి వస్తువులు తీసుకొని లాభం పొందిన వాళ్ళు కొన్ని వందల మందిలో ఉన్నారు. మన ఫౌండేషన్ తరఫు నుంచి అతి తక్కువ ధరలో ఆ ప్రతి ఒక్కరిని అదృష్టవంతులుగా మార్చాలని చెప్పి మనం వారి గోత్రనామాల మీద ఒక 11 రోజులు పూజలో పెట్టి పంపిస్తాం. కొంతమంది ఏంటంటే మన దగ్గర ఎమర్జెన్సీగా బయట నుంచి వచ్చిన వాళ్ళకి మన దగ్గర మండలం పాటలో పెట్టిన కొన్ని కిట్స్ మన దగ్గర రెడీగా ఉంటాయి, అవి కూడా వాళ్ళకి ఇచ్చి పంపిస్తాను సంకల్పం చెప్పి. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకుని ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే ఆఫీస్ కాల్ చేసి కనుక్కోవచ్చు. అయితే ఈరోజు ముఖ్యంగా నా దగ్గర ప్రతిరోజు ఎంతోమంది వచ్చి కలుస్తుంటారు, అపాయింట్మెంట్స్ తీసుకొని డైరెక్ట్గా కానివ్వండి లేదా ఫోన్ అపాయింట్మెంట్స్ మాట్లాడుతుంటారు. సో ముఖ్యంగా ఏంటంటే ఎవరైనా సరే కానీ అమ్మలు, అక్కలు, చెల్లెలు ఎవరైనా ధనప్రాప్తి, ఇంట్లో వాళ్ళకి డబ్బు కొంచెం మన ఖర్చు తగ్గి మనకి ఆదాయం పెరిగి దాంతోపాటు lakshmi prapti అంటే డబ్బు కొంచెం కంటిన్యూషన్గా ఒక వారం రోజులు మనకు బిజినెస్ బాగా నడుస్తుంది, లేదా వారం తర్వాత మళ్ళీ డల్ అయిపోతుంది. ఇలా కాకుండా మనకు కంటిన్యూషన్ ఫ్లో ఉండేటట్టు, ఆ ధన నిలకడ ఉండేటట్టు, ధన ప్రాప్తి కలిగేటట్టు పర్టికులర్ ఇవాళ చెప్పేది ఏంటిది అంటే ఆడవారి కోసమే ఇవాళ ఈ వీడియో అనమాట. ఎందుకంటే చాలామంది అక్క చెల్లెలు ఎంతోమంది అడిగారు అమ్మలు, వారి కోసం ఈ వీడియో నేను ఇవాళ చేస్తున్నాను. ఏం చేయాలి అంటే మంగళవారం, శుక్రవారం ఈ 2 రోజులు మాత్రము మీరు deeparadhana ఇంట్లో చేస్తారు. deeparadhana చేస్తూనే ఉంటారు చాలామంది. కాకపోతే ఇప్పుడు నేను చెప్పే విధానంలో deeparadhana చేస్తుండి తప్పకుండా అమ్మవారి పూర్తి అనుగ్రహం కలిగి ఇంట్లో ధనం అనేది నిలకడ, ధనప్రాప్తి మనకు కలుగుతుంది ప్రతి ఒక్కళ్ళు కూడా. ఎందుకంటే ఇంటి లక్ష్మి అమ్మనే కాబట్టి వాళ్ళు చేయటం ద్వారా ఇంకా మనకు ఫలితం అనేది తొందరగా వస్తుంది. ఏం చేయాలి గురుగారు అనుకుంటే మంగళవారము, శుక్రవారం 2 రోజులు, ఈ 2 రోజులు మాత్రము మీరు ఇంట్లో మట్టి ప్రమిదలో deeparadhana చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంకో 2 పాయింట్లు చెప్తాను. డబ్బు నిలబడట్లేదు అదొక కారణం, ఇంకోటి అప్పుల బాధ ఎక్కువగా ఉందంటే ఈ రెండు గుర్తుపెట్టుకోండి.
ఈ బాధలు, డబ్బు నిలబడట్లేదు, బయట అప్పు తీసుకొచ్చాం కట్టలేకపోతున్నాం అనుకున్న వాళ్ళు ఎవరైనప్పటికీ కూడా మీరు ఆ రోజు మంగళవారం శుక్రవారం రోజు మాత్రము ఈ యొక్క ఒత్తు మట్టి ప్రమిదలో దీపం పెట్టి ఒత్తులు అనేది వెస్ట్ చూసేటట్టు పెట్టాలి, అంటే పశ్చిమం చూసేటట్టు పెట్టాలి. ఒత్తు దీపం అనేది పశ్చిమానికి చూడాలి దేవుడి ముందు పెడితే. అలా మీరు ప్లాన్ చేసుకోండి. అయితే ఈ మట్టి ప్రమిదలు పెట్టే ముందు మనం చేయవలసిన ప్రక్రియ ఏంటి అంటే, మీ దగ్గరలో ఎక్కడైనా సరే కానీ దానిమ్మ చెట్టు ఉంటే దానిమ్మ చెట్టు చూడండి. దానిమ్మ చెట్టుకి కొంచెం లేత ఆకులు కాస్తాయి కదా, అవి ఒక 3 3 6 6 తీసుకోండి. 6 తీసుకున్న తర్వాత ఫర్ ఎగ్జాంపుల్ ఇలా మట్టి ప్రమిద ఉందనుకోండి, ఈ దానిమ్మ ఆకుల్ని 3 వరుసలు 1 2 3 ఇలా 3 పెట్టేశారు. పెట్టిన తర్వాత దాంట్లో మీరు సంపంగి నూనెతో కానివ్వండి, లేదనుకుంటేనేమో నెయ్యితోటి కానీ ఆవు నెయ్యితోటి కానీ deeparadhana చేయాలి. అంటే ఆ ఆకులు వేసిన తర్వాత, ఆకులు మట్టి ప్రమిదలో పెట్టిన తర్వాత దానిపైనుంచి ఆవు నెయ్యి కానీ లేదనుకుంటే సంపంగి నూనె కానీ పెట్టి దాంతో deeparadhana చేయాలి. అయితే ఈ ప్రక్రియ చేసే ముందు కూడా మీ దగ్గరలో అంటే ఇది ఏ మంగళవారం అయినా ఏ శుక్రవారం అయినా మీరు ప్రారంభించుకోవచ్చు. లేదు ప్రత్యేకంగా అనుకుంటేనేమో శుక్లపక్షంలో మొదలు పెట్టుకుంటే చాలా మంచిది. అయితే ఒక రోజు ముందు మీకు దగ్గరలో ఎక్కడైనా సరే కానివ్వండి, పూజా సామాగ్రిలో రక్తచందనం దొరుకుతుంది. రక్తచందనం అని అడగండి. రక్తచందనము, అశ్వగంధ. అశ్వగంధ అంటే మూలిక అక్కడ మీకు ఎక్కడైనా ఆయుర్వేదిక్ షాప్లో కానివ్వండి, లేనుకుంటే పూజా సామాగ్రిలో కూడా దొరుకుతుంది. అశ్వగంధ ఒకటి, ఎర్రచందనం ఒకటి, మన ఇంట్లో ఎలాగో తులసాకులు ఉంటాయి కాబట్టి తులసాకులు ఒక 2 రోజుల ముందైనా సరే కానీ తులసాకులు కొన్ని తీసుకోండి. క్వాంటిటీలో ఒక 21 ఆకు కానివ్వండి దేంట్లో అయినా తీసుకొని దాన్ని బాగా ఎండబెట్టేసేయండి. ఎండబెట్టిన తర్వాత బాగా అది పొడిలాగా అది మొత్తం ఎండిపోయిన తర్వాత దాన్ని పొడి చేసి అశ్వగంధ, రక్తచందనం, ఈ యొక్క తులసాకుల్ని మూడింటిని మిక్స్ చేయండి. ఇత్తడి గిన్నె కానివ్వండి, లేదంటేనేమో వెండి గిన్నె కానీ రాగి గిన్నె కానీ, స్టీల్ మాత్రం వాడకూడదు. దాంట్లో ఈ 3 ఐటమ్స్ వేసేసి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసిన తర్వాత ఇంట్లో మీరు మంగళవారం శుక్రవారం ఏ రోజైతే deeparadhana చేస్తారో ఈ యొక్క 3 వస్తువుల్ని అక్కడ పెట్టండి. పెట్టేసి మీ మనసులో కోరిక కోరుకోండి, మన డబ్బు ఇలా నిలబడాలి, మన ధనప్రాప్తి కలగాలి, మనకు బయట ఎక్కడైనా డబ్బులు వచ్చేటివి ఉన్నాయి మనకు రావాలి, లేదా నేను కట్టేటివి ఉన్నాయి నాకు కొంచెం ఆదాయం పెరిగి అది నేను అతి శీఘ్రంగా కట్టాలి అని చెప్పి ఏం కోరుకుందో కోరుకొని అమ్మవారి యొక్క బీజమంత్రము ఓం శ్రీం ఓం శ్రీం లేదంటే ఓం శ్రీ మహాలక్ష్మి నమః ఈ యొక్క మంత్రాన్ని 51 సారి కానీ 108 సార్లు కానివ్వండి, ఆ యొక్క మనం ఏదైతే 3 వస్తువులు కలిపి గిన్నెలో పెట్టామో ఆ గిన్నెని పట్టుకొని జపించాలి. ఆ గిన్నె మీరు ఇలా చేతిలో కన్నా తీసుకోవచ్చు, లేదా అక్కడ పెట్టన్నా మీరు జపం చేసుకోవచ్చు. చేసిన తర్వాత ఒక 10 నిమిషాలు బయటికి వెళ్ళిపోండి. 10 నిమిషాల తర్వాత లోపలికి వచ్చిన తర్వాత ఆ 3 ఐటమ్స్ అంటే ఎర్రచందనము, అశ్వగంధ, తులసాకులు 3 కలిపాం కదా, వాటిల్ని ఏదైనా గిన్నెలో అంటే కుంకుమ బన్నీలో కానీ దేంట్లోనైనా పాలతో కలిపి ముద్దలా చేసి పెట్టుకోండి. ప్రతిరోజు కూడా మీరు తలార స్నానం చేసుకుని అంతా అయిపోయిన తర్వాత దాన్ని కొంచెం నీళ్ళతో తడి చేసుకొని ఆ యొక్క బొట్టును ధారణ చేయండి. అప్పుడు మీకు తప్పకుండా ఇంట్లో ధనం నిలకడ జరుగుతుంది. ఎందుకంటే ఆకర్షణ శక్తిని పెంచుతుంది. మనకు డబ్బులు ఎక్కడ వచ్చేది ఉన్నా మనకు వచ్చేటట్టు చేస్తుంది. దాంతోపాటు మన వ్యాపారంలో కొంచెం అభివృద్ధి జరిగి మనం రూపాయి సంపాదించిన ఒక పావులా ఎక్కువ వచ్చేటట్టు చూస్తుంది. ఎమ్మటే 10 రూపాయలు వచ్చేస్తాయని చెప్పను, కానీ స్టెప్ బై స్టెప్ మన గ్రోత్ అనేది చూపిస్తుంది. ఎలాంటి మన మీద ఏమైనా చెడు ప్రభావం ఉన్నా, గ్రహదోషం ఉన్నప్పుడు కూడా ఆ తిలకాన్ని ధారణ చేయటం వల్ల అందరూ ఆకర్షితులై మన వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది, అప్పుల బాధ తీరుతుంది, ధన ప్రాప్తి అనేది ప్రతి ఒక్క అక్క చెల్లెకి అందరికీ కలుగుతుంది. కాబట్టి ఈ పరిహారం చేయండి. ఆ తిలకం ఎప్పుడైతే అయిపోతుందో మళ్ళీ ఈ ప్రాసెస్ అనేది మీరు రిపీట్ చేసుకోవచ్చు. మంగళ శుక్రవారం మాత్రం దానిమ్మ ఆకులు మట్టి ప్రమిదలో వేసి deeparadhana చేస్తుండే ఎందుకు అమ్మవారి కటాక్షం కలదో మీరే చూస్తారు. అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు అఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు. గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి. దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన 2 గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన 2 గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు 2, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు 2 ఇలైచీలు, శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము.
ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద 11 రోజులు, అంటే మనము 7 రోజులు పూజలో పెడతాము, 8 రోజులు తీస్తాము. మీకు పంపిస్తే మీకు అందటానికి 2 to 3 days, total 11 working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధన వృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి, నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ, ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరన్నా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లి మాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా మార్నింగ్ 10 to evening 5 మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ 10 to 5 మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి 7 రోజులు కానీ 11 రోజులు కానీ పూజలో పెడతాం కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే 7 వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి 11 డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి 7 వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒకరోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా 100కి 100% మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు ప్రవీణ్. నేను జిల్లెలగూడలో ఉంటాను. నాకు ఒక మెడికల్ షాపు బిజినెస్ ఉన్నది. అందులో ఎప్పుడు చూసినా ఇబ్బందులు వచ్చేవి.
చాలా ఇబ్బందిగా ఉండేది. మా ఫ్రెండ్ ద్వారా గురువుగారిని కలిశాను. గురువుగారిని కలవడం వల్ల నాకు నా ఇబ్బందులు మొత్తం చెప్పుకోవడంతో గురువుగారు నా జాతకాలు చూసి పిల్లిమా ఇచ్చారు. అది తీసుకువెళ్ళి షాప్లో పెట్టుకోవడం వల్ల చాలా వ్యాపారంలో చాలా లాభాలు నాకు చాలా కలిసి వచ్చాయి. నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఏ ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉన్నాను. ధన్యవాదాలు.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. financial గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, financial గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్తే, నా పేరు కుడుమాల మహేందర్ కుమార్. నేను ఉప్పల్లో ఉంటాను. గురుగారి దగ్గరకు వచ్చినప్పుడు నాకు జనాకర్షణ కిట్ ఇచ్చారు. ఆ కిట్ వల్ల నేను బిజినెస్లో చాలా ఇంప్రూవ్ అయ్యాను. ఇప్పుడు నేను ఇంకా పొలిటికల్లో ఇన్వాల్వ్ కావాలని అనుకున్నాను. గురుగారికి చెప్పాను. ఆయన పిల్లి మాయ తీసుకోమని చెప్పారు. ఇప్పుడు నేను పిల్లి మాయని తీసుకోబోతున్నాను. ప్రతి ఒక్కరూ మనమందరము మంచి గురువుని సంప్రదించాలి. ఇలాంటి గురువులు చాలా తక్కువగా ఉంటారు. ఇలాంటి గురువును ప్రతి ఒక్కరిని సంప్రదించండి. చాలా పాజిటివ్గా రిజల్ట్ వస్తుంది.
నమస్కారం అండి. నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి 2 సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు, ఒక గురువు గారు ఉన్నారు, చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు.
సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువుగారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది. నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువుగారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. భవిష్యక్రియ ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి భవిష్యక్రియ ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాధ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
కాబట్టి ఈ వీడియో నచ్చినట్టయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా భవిష్యక్రియ ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మేమంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అశీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.